మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సీకే గర్ల్ హై స్కూల్లో ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా వారికి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వ అధికారులు చేశారని చెప్పొచ్చు. అందులో భాగంగానే ఇక్కడ ఓటు హక్కును ఉదయం తెల్లవారుజాము నుంచే మహిళలు, అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారందరూ కూడాను వృద్ధులతో సహా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అధిక శాతంలో ఎక్కువగా పోలింగ్ కూడా జరుగుతున్న ప్రాంతం అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండడం కోసం పోలీసులు ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. సో దాంతో పాటుగానే ఆరోగ్య విభాగం ఏదైతే ఉందో వైద్య విభాగం కూడా అందులో పాలు పంచుకునే విధంగా ఇక్కడ చూసినట్లయితే కనుక ఓటర్లకు, ఎందుకంటే ఓటే వేయడానికి వచ్చిన వాళ్ళలో ఎక్కువ మంది పేషెంట్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. షుగర్ పేషెంట్సే కావచ్చు, లేదంటే అధికంగా ఎండ తగలడం వల్ల డిహైడ్రేట్ అయ్యే పరిస్థితి కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా సత్వరమే వైద్యాన్ని అందించే విధంగా ఇక్కడ మనకి మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కనుక ఇక్కడ ఎలాంటి మెడికల్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేశారనేటువంటి అంశాల గురించి మాట్లాడదాం. ఓటర్ల కోసం ఎలాంటి మెడికల్ కిట్ని ఏర్పాటు చేశారు అనేటువంటి అంశాల గురించి మనం మాట్లాడదాం. నమస్తే, మీ పేరు?
వనజ అండి.
వనజ గారు. మీరు ఏంటంటే మీరు డిస్క్రిప్షన్ మీది?
Ward health secretary, ANM గారు.
ward secretary గారు. ఓటర్ల కోసం ఎలాంటి మెడికల్ కిట్ని ఏర్పాటు చేశారు ఇక్కడ?
వామిటింగ్స్కి, మోషన్స్కి, ఎమర్జెన్సీ ఏదైనా దెబ్బలు తగిలినా కానీ కట్లు కట్టడానికి, వాటికి ORS నీరసం లేకుండా ఉండడానికి, ఏమన్నా హెడేక్, ఫీవరు ఏమన్నా అయినా కానీ వాళ్ళందరికీ ఇవ్వడానికి అన్ని రకాల మెడిసిన్స్ మా దగ్గర ఉన్నాయండి అవైలబుల్గా.
ఓకే okay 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 ఓకేనండి. ఓకేనండి. అంటే ఎక్కువ శాతం షుగర్ పేషెంట్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది, మరి వారి కోసం సత్వరంగా
ఏదన్నా అవసరమైతే కనుక మనం టెస్ట్ చేసి దాన్ని బట్టి టాబ్లెట్ ఇవ్వడానికి ఉందండి.
ఉందండి.
బీపీ ఆపరేటర్ ఉంది, షుగర్ టెస్ట్ చేయడానికి ఉన్నాయి మెషిన్ ఉన్నాయండి.
ఓకే. సో అదే దీన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు ఓటర్లు అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారండి?
అవసరమైన వాళ్ళు వినియోగించుకుంటున్నారు. టాబ్లెట్స్ కానీ, ఓఆర్ఎస్ కానీ, ఎవరైనా తెచ్చుకోకపోతే ఒకసారి బీపీ కానీ వినియోగించుకుంటున్నారు.
ఓకేనండి. అదేవిధంగా ఓటర్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్య విభాగాన్ని చాలా చక్కగా ఉపయోగించుకున్నారని చెప్పొచ్చు. సో ఇక్కడ ఓటర్లు కూడా ఉన్నారు, మనం వారిని అడిగి మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు విష్ణు అండి.
ఓకే, ఎక్కడ మీది, ఏ ఏరియా?
రత్నాల చెరువు.
రత్నాల చెరువేనండి. సో ఇప్పుడు ఏంటి ఇక్కడ ఎందుకు వచ్చారు ఇక్కడికి, అంటే ఏం ఇబ్బంది?
తలకాయ నొప్పి, జలుబు, నాలుకంతా కొద్ది పూసినట్టు ఉంది, గొంతుకంతా ఇదిగా ఉంది, అదొకటి, కాళ్ళంతా బాగా లాగినట్టుగా ఉన్నాయి.
ఓకే ఓకే. సో దానికోసం ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కిట్ను ఉపయోగించుకోవాలనుకుంటున్నారు.
అంతే.
సో అలాగేనండి, thank you. ఓటర్లందరూ కూడాను చాలా చక్కగా వారి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అధికారులను, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడాను చాలా చర్యలు తీసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ప్రత్యేకమైన టెంట్లను ఏర్పాటు చేశారు. అదేవిధంగా రక్షణ శాఖ నుంచి కనుక పోలీసులు కూడాను చాలా చక్కగా పహారా కాస్తున్నారని చెప్పొచ్చు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, అదేవిధంగా ఓటర్లకు అసౌకర్యం కలిగించకుండా, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీని కూడా మంచిగా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. దాంతోపాటుగా ఎక్కువగా పెద్దలు, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా చిన్నపిల్లలు కూడా వస్తున్నారు కాబట్టి వారికి కూడాను ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఉండే విధంగా మెడికల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కును వినియోగించుకుని, భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకుని సరైన నాయకుని ఎన్నుకుంటారని చెప్పేసి సుమన్ టీవీ ద్వారా అందిస్తున్న స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ ముఖేష్ తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి.